ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం వాహన ఎత్ర పథకం కేందాయిస్తున్న పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై ఐదు వేలకు పెంచాలని సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని అందరి కార్మికులకు వాహన మిత్ర వర్తింపు చేయాలని కోరుతూ సిఐటీయు ఏఐటీసీ ఐఎఫ్టీయు అనుబంధ ఆటో యూనియన్ల ఆధ్వర్యంలో తిరుపతి కలెక్టరేట్ వద్ద ధర్నా చేపట్టారు ఈ సందర్భంగా వారు మాట్లాడారు ఆటో కార్మికులకు న్యాయమైనటువంటి డిమాండ్లు పరిష్కారం కోరుతూ ఈరోజు రాష్ట్రవ్యాప్తంగా కూడా ఆందోళన కార్యక్రమాలు కలెక్టరేట్ వద్ద నిర్వహించాలని నిర్వహిస్తూ ఉన్నాం ఆందోళన పరిస్థితిలో భాగంగా ఈరోజు తిరుపతి జిల్లా కలెక్టరేట్ వద్ద సిఐటి ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం ఆటో కార్మికులకు కనీసమైనటువంటి వేత కనీసమైనటువంటి విషయాలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేదు మొన్న చంద్రబాబు నాయుడు గారు పదహైదు వేల రూపాయలు ప్రకటించారు పదహైదు వేలు కాదు ఈరోజు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పినని గతం నుంచి ఒక పెద్ద ఎత్తున ఆగస్టు పదహైదు దగ్గర నుంచి ఒక పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నాం కానీ పదహైదు వేల రూపాయలను మాత్రమే ప్రకటించి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వకుండా ఈ రోజు ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఆటో కార్మికులంతా కూడా చాలా చాలా మంది చదువుకున్నటువంటి వాళ్ళు డిగ్రీలు పీజీలు పిహెచ్ఈలు చేసుకుని చదువుకున్నటువంటి ఆటో కార్మికులు జీవన ఉపాధి కోసం ప్రైవేటు సంస్థల్లో పనిచేయలేక ప్రభుత్వ ఉద్యోగాలు రాక స్వయం ఉపాధితోనే ఈ రోజు బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది వాళ్ళ బిడ్డలు చదువుకోవడానికి అదేవిధంగా వాళ్ళ కుటుంబాలు ఆరోగ్యంగా చూసుకోవడానికి కూడా ఈ డబ్బులు చాలా అవసరం కాబట్టి పదహైదు వేలు కాదు ఇరవై ఐదు వేలు ఇవ్వాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్ను ఈరోజు రోజు చేస్తా ఉన్నాం అదేవిధంగా స్త్రీశక్తి పథకాన్ని మేము ఆహ్వానిస్తా ఉన్నాం ఈ స్త్రీశక్తి పథకం ద్వారా ఆటో కార్మికుల యొక్క కడుపును కొట్టడానికి ఈరోజు ప్రభుత్వం పూనుకుంటా ఉంది ఈరోజు నిన్న లేక మొన్న ప్రకటించాడు దాదాపు రెండు లక్షల తొంభై ఐదు వేల మంది ఆటో కార్మికుల కుటుంబాలకు మాత్రమే ఇది వాహన మిత్రాన్ని వర్తింపజేస్తామని చెప్పి అన్నాడు ఈ రాష్ట్రంలో దాదాపు పదమూడు లక్షల మంది పైచీలకు ఆటో కార్మికులు ఉన్నారు పదమూడు లక్షల మంది పైచీలిక ఆటో కార్మికులు ఉంటే రెండు లక్షల తొంభై వేల మందికి ఏ రకంగా ఇస్తామని చెప్పని ఈరోజు సిఏటివ్ గా మేము ప్రశ్నిస్తా ఉన్నాం అదేవిధంగా దాదాపు నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు మాత్రమే ప్రకటించాడు దాదాపు పంతొమ్మిది వందల యాభై ఐదు కోట్ల రూపాయల డబ్బులు ఖర్చు అవుతుంది ఆటో కార్మికులందరికీ కూడా ఓనర్స్ కు మాత్రమే ఇస్తామని చెప్పిన ఇంకో ప్రకటన కూడా రాబోతా ఉంది ఓనర్లకు కాదు ఓనర్ డ్రైవర్ గా ఉన్నటువంటి వాళ్ళకు అదేవిధంగా బండి అద్దెకు తీసుకున్నటువంటి డ్రైవర్లకు కూడా ఈ పదిహేను వేల రూపాయలు వర్తింపు చేయాలి దానికోసం కూడా సిఐటియు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాదని చెప్పిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం అదేవిధంగా ఈరోజు ఏటీసీ సెంటర్లు ఈరోజు పూర్తి స్థాయిలో ఆటోమేటిక్ సంబంధించినటువంటి సెంటర్స్ను ఈరోజు ప్రభుత్వం తీసుకొస్తా ఉంది ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం ఒక్కసారి కనుక ఎఫ్సీ కనుక బండి పెడితే ఆ బండి ఏదైనా ఇబ్బంది గురై రిజెక్ట్ అయితే మళ్ళీ తిరిగి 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 రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిపోతుంది అట్లాంటిది కాదు పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పిన ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఓలా ఇట్లాంటి యాప్ల వల్ల చాలామంది తీవ్రమైనటువంటి నష్టం వాటిల్లుతూ ఉంది ఈ యాప్ను వెంటనే రద్దు చేసి ప్రభుత్వమే డైరెక్ట్గా యాప్ను పెట్టి ఆ రకంగా కాపాడాలని చెప్పిన ఆటో కార్మికుల యొక్క జీవితాలను కాపాడాలని చెప్పని విజ్ఞప్తి చేస్తాను లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటామని చెప్పని ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం ఈ సమస్య కనుక పరిష్కారం కాకపోతే ఈ నెల పద్దెనిమిదో తేదీన విజయ చలో విజయవాడ కార్యక్రమానికి పిలుపునిచ్చినాం అక్కడ కూడా సమస్య పరిష్కారం కాకపోతే చంద్రబాబు నాయుడు కూడా ముట్టలు చేస్తామని చెప్పారని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఆటో కార్మికులకు ప్రభుత్వం పదహైదు వేలు దసరా కానుకగా ఇస్తామని చెప్పడం జరిగింది ఆ పదహైదు వేలు కూడా ఆటో డ్రైవర్లకు అందరికివ్వరంట దాదాపు పదమూడు లక్షల మంది ఈ రాష్ట్రంలో ఉంటే కేవలం ఒక మూడు లక్షలు మాత్రం మందికి ఇస్తారంట ఆ ఇచ్చేది కూడా ఏంటంటే అనేక నిబంధనలు మూడు వందల యూనిట్లు కరెంటు కాల్చకూడదంట వాళ్ళ ఇంటి ఎవరు ఉద్యోగం చేయకూడదంట ఇరవై ఆరు అంకరాల జాగా ఉండకూడదట ఇవన్నీ కూడా మొత్తం కూడా అంటే మమ్మల్ని లేక పొగపెట్టినట్టుగా ఏదో ఆటో కార్మికులను మోసం చేసే కార్యక్రమంలో ఈ ప్రభుత్వం ఉంది గతంలో వాళ్ళు చెప్పిన విధంగానే పదమూడు లక్షల మంది కూడా వాహనం ఎత్తియాలి అది కూడా ఈ పదహైదు వేలు అనేది కూడా ఏ మాత్రానికి చాలదు ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి అదే విధంగా ఆటో కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి అదే విధంగా ఏటీసీ సెంటర్లను రద్దు చేయాలి జీవో నెంబర్ ఇరవై ఒకటి రద్దు చేయాలి అదే విధంగా ఈ చలన విపరీతంగా వసూలు చేస్తున్నటువంటి అపరాధాలను రద్దు చేయాలి అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ పోర్టు ఎలాగుందో అలాగే ఆటో కార్మికులు కూడా సంక్షేమ బోర్టు ఏర్పాటు చేయాలి అలాగే ఆటో కార్మికులు కడుపు కొట్టేదానికి ఈ రోజు ఓలా ఊబర్ ర్యాపిడ్ అయినటువంటి విదేశీ సంస్థలు ఈరోజు పోటీగా నడుపు కడుపు కొడుతుంది దానికి రద్దు చేయాలి కేరళ ప్రభుత్వం ఏ విధంగా అయితే ఆ యాప్లంతా రద్దు చేసి ఆటో కార్మికుల కోసం ఒక యాప్ను రూపొందించడం జరిగింది ఆ పద్ధతుల్లో కూడా ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వము ఆటో కార్మికులకు యాపిడు ఊబరు యాప్ను రద్దు చేసి ప్రభుత్వం ఈ ఆటో కార్మికుల కోసం ఒక యాప్ను సిద్ధం చేయాలని చెప్పేసి కూడా మొత్తం కూడా ఏంటంటే ప్రతి కార్మికుడికి ఆటో డ్రైవర్కు ఈ వాహన మిత్ర అందే పద్ధతిలో చేయాలని అది చేయని పక్షంలో ఈ రోజు జిల్లాల వ్యాప్తంగా ప్రతి జిల్లాలో ఈ నిరసనలు జరుగుతున్నాయి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా మారి మొత్తం కూడా రాష్ట్రంలో ఉన్న యావై మంది ఆటో కార్మికులు కూడా చలో విజయవాడ చలో అమరావతి కార్యక్రమం నిర్వర్తిస్తూ వస్తుంది మా కోరికలు తీరేదాకా మేము పోరాడతామని పోరాటం కి సిఐటు అండదండలుగా ఎల్లప్పుడు ఉంటుందని గెలిచేదాకా పోరాడతామని ప్రభుత్వం వెంటనే తన కుయుక్తులను మానుకొని అందరికి వాహన ఇవ్వాలని పునరాలోచన చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా సిఐటు అనుబంధ సంఘం తిరుపతి ఆటో వర్క్ తరఫున ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము ఖచ్చితంగా మా సమస్యలు పరిష్కారం అయ్యేదాకా మేము పోరాడతామని కూడా కూడా గట్టిగా మేము చెప్తున్నాము